హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక EPFO పెన్షనర్లకు మరో ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ అనేది రిటైర్మెంట్ తర్వాత ఫైనాన్షియల్ సెక్యూరిటీ అందిస్తుంది. అయితే ఈ వ్యవస్థలో తాజాగా కొన్ని మార్పులు జరిగాయి. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను కొంతవరకు షాక్ గురిచేశాయని చెప్పవచ్చు. ఇక కొత్త నిబంధనల కారణంగా కొందరికి పెన్షన్ రాకపోవచ్చని తెలుస్తుంది. ఇక పారదర్శకత, అవినీతి నిర్మూలనను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ మార్పులను రూపొందించినట్లు ప్రభుత్వం చెబుతోంది. ఇక సెంట్రల్ సివిల్ సర్వీసెస్ పెన్షన్ రూల్స్లో చేసిన ఈ మార్పుల గురించి ఉద్యోగులు తెలుసుకోవటం చాలా ముఖ్యం. 2025 మే 22 నుంచి అమల్లోకి వచ్చిన ఈ నిబంధనలు ఆర్థిక క్రమశిక్షణను పెంపొందించే దిశగా అడుగులు వేస్తున్నాయి. ఇక కొత్త రూలు ప్రకారం Central Civil Services Administrative Rules 2025 ప్రకారం పబ్లిక్ సెక్టార్ ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. 2025 మే 22 నుంచి అమల్లోకి వచ్చిన ఈ నియమం ప్రకారం సర్వీసులో ఉన్నప్పుడు డిస్మిస్ లేదా రిమూవ్ చేసిన ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ బెనిఫిట్స్కు అర్హులు కాదు. ఇక గతంలో డిస్మిస్ అయినా కానీ కొందరికి పెన్షన్ అందేది. కానీ ఇప్పుడు ఈ వెసులుబాటును రద్దు చేశారు. అయితే ఈ నిర్ణయం అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ రివ్యూ తర్వాత మాత్రమే అమలవుతుంది. నిర్లక్ష్యం, అవినీతి వంటి సమస్యల నుంచి దూరంగా ఉంచడమే లక్ష్యంగా ఈ నిబంధనను రూపొందించారు. ఇక ఎవరికి వర్తిస్తుందో తెలుసుకుందాము. ఈ కొత్త నియమం 2003 డిసెంబర్ 31కి ముందు సర్వీసులో చేరిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తుంది. ఇక ఈ తేదీకి ముందు చేరిన వారు ఓల్డ్ pension scheme OPS కిందకు వస్తారు. అయితే రైల్వే ఉద్యోగులు, daily wage workers, IAS, IPS, IFoS అధికారులకు మాత్రం ఇది వర్తించదు. సర్వీసు నిబంధనలు, బాధ్యతల ఆధారంగా ఈ మినహాయింపు ఇచ్చారు. ఉదాహరణకు రైల్వే ఉద్యోగులకు వేరే పెన్షన్ రూల్స్ ఉన్నాయి. ఇవి అడ్మినిస్ట్రేటివ్ పరిధిలోకి రావు. 2004 జనవరి 1 తర్వాత చేరిన వారు నేషనల్ పెన్షన్ సిస్టమ్ కిందకు వస్తారు. వారికి ఈ నియమంతో సంబంధం లేదు. ఈ పాలసీ పబ్లిక్ సెక్టార్ ఉద్యోగులపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఇక వీరికి పెన్షన్ ఇచ్చే అవకాశం, కొన్ని ప్రత్యేక సందర్భాల్లో పెన్షన్ ఇవ్వటానికి అవకాశం అయితే ఉంది. ఉద్యోగి భవిష్యత్తులో మంచి పర్ఫార్మెన్స్ కనపరిస్తే రిటైర్మెంట్ బెనిఫిట్స్ పునరుద్ధరణకు అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ నిర్ణయం సంబంధిత అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ రివ్యూ ఆధారంగా తీసుకుంటారు. అలాగే మానవతా సాయం కోణంలో ఫైనాన్షియల్ అసిస్టెన్స్ లేదా అలవెన్స్ రూపంలో సహాయం అందించే వీలుంటుంది. ఇక ఉదాహరణకు ఉద్యోగి కుటుంబం తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వచ్చు. ఈ విధానం సిసిఎస్ పెన్షన్ రూల్స్లోనే స్పెషల్ ప్రావిజన్స్ లింక్ అయి ఉంటుంది. 2025 మార్చి 27న ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఈ నియమాలను పార్లమెంట్లో వెల్లడించారు.